Praise the Lord. dhaivavaakku న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయం నుంచి మొదటి మూడు వచనాలు. ఏహూదు మరణమైన తరువాత ఇశ్రాయేలీయులు ఇంకను యెహోవా దృష్టికి దోషులైరి గనుక యెహోవా హాసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యులు హరోషేతులో నివసించిన సీసెరా. అతనికి తొమ్మిది వందల ఇనుప రథములు ఉండెను. అతడు ఇరవై సంవత్సరములు ఇశ్రాయేలీయులను కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టిరి. న్యాయాధిపతులు ఏహూదు, షమ్గారు ఇంకా ఇతర ఏలికల పరిపాలన క్రింద ఎనభై సంవత్సరములు సిరి సంపదలు, సుఖ సంతోషాలతో జీవించిన ఇశ్రాయేలీయులు దేవునికి కృతజ్ఞత చూపలేకపోయారు. దేవునికి దూరంగా పోయి విగ్రహారాధికులయ్యారు. దేవుని అవసరము లేదనుకున్న ఇశ్రాయేలీయులు దేవుని రక్షణకు దూరమై శత్రువుల ధాటికి తట్టుకోలేక శక్తిహీనులైపోయారు. ఇశ్రాయేలీయుల పరిస్థితి దుర్భరమై మసకబారిపోయింది. వ్యాపారము పాక్షికంగా దెబ్బతింది. వ్యవసాయము అతి తక్కువ స్థాయికి దిగజారిపోయింది. జనులు భయాందోళన, అశాంతి జీవితాలు గడుపుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో హాసోరు పట్టణంలో నివసిస్తున్న యాబీను రాజు ఇశ్రాయేలుల మీద అధికారము చలాయిస్తున్నారు. అతని కుడి భుజము సైన్యాధిపతి సిసెరా తొమ్మిది వందల యుద్ధ రథాలున్న గొప్ప సైన్యాన్ని నడిపిస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను బాధపెట్టగా ఇశ్రాయేలు ప్రజలు యెహోవాకు మొరపెట్టిరి. నాలుగో వచనం చదువుకుందాము. ఆ కాలమున లపీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలులకు న్యాయాధిపతిగా ఉండెను. దెబోరా అను మాటకు అర్థము తేనెటీగ అని అర్థం. యెహోషువ, సమూయేలు మధ్యకాలములో ఇశ్రాయేలులను పరిపాలించిన పన్నెండు మంది న్యాయాధిపతుల్లో ఈమె ఒక్కతే స్త్రీ. ఈమె నాలుగవ న్యాయాధిపతిగా ఉంది అన్నమాట. సాధారణంగా న్యాయకత్వానికి మగవాడు బాధ్యత వహిస్తాడు. కానీ ఇక్కడ ఒక స్త్రీ మనకు కనబడుతుంది. దేవుడు ఎప్పుడూ ఒకే విధానంలో పనులు చేయడు. ఆయన చేతుల్లో వాడబడేందుకు ఇష్టపడి లభ్యమయ్యే ప్రజల కోసము ఆయన కనిపెడుతూ ఉంటాడనమాట. ఐదో వచనం చదువుకుందాం. ఆమె ఎఫ్రాయిమీయుల మాన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద తీర్పుకై కూర్చుండుట కద్దు. తీర్పు చేయుటకై ఇశ్రాయేలీయులు ఆమె యొద్దకు వచ్చుచూ ఉండిరి. ఎఫ్రాయిము దేశములో బేతేలు రామాల మధ్య దారిలో ఉన్న సరళ వృక్షము క్రింద దెబోరా ప్రవక్తి ప్రజలకు న్యాయము చెబుతూ వాళ్ళ జీవన మార్గాన్ని నడిపిస్తుంది. దెబోరా రెండు విధాలుగా ఇశ్రాయేలులను ఏలింది. ఆమె వాళ్లకు జాతీయ నాయకురాలు, ఆధ్యాత్మిక నాయకురాలు కూడా. సమర్థవంతంగా తన విధులను నెరవేర్చి మంచి ఫలితాలను పొందింది. దైవ ప్రతినిధిగా వ్యవహరించే ఆద్య ఆధిక్యత దెబోరాకు లభించింది. ఆమె విశ్వాసం వల్ల జరిగిన సంఘటనలు చరిత్రనే మార్చివేసినాయి. దెబోరా లపిదోతు భార్య. ఆమెకు ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబపు మంచి చెడ్డలు చూసుకోవలసిన బాధ్యత ఆమెకు ఉంది. దెబోరా బాధ్యతలు మగవాడి బాధ్యతల్లాంటివి. పురుషుణ్ణి ఓడించి దెబోరా ఆ స్థాయికి రాలేదు. దేవుడే ఆమెకు ఆ బాధ్యతల్ని అప్పజెప్పాడు. ప్రజల్ని దేవుని చెంతకు నడిపించేందుకు ఆమె నియమింపబడింది. శత్రువుల బారి నుండి వాళ్లకు విడుదల కలిగించేందుకు కూడా ఆమె నియమించబడింది. దేశమంతా ఆమెను నాయకురాలుగా గుర్తించింది. అందువల్ల దెబోరా ఆధ్యాత్మిక భౌతిక సమస్యలకు తీర్పు తీర్చి దైవ సంబంధమైన విషయాల్లో ప్రజలకు సూచనలు ఇచ్చింది. ఆ కాలపు స్త్రీ పురుషులందరిలో దెబోరా ఒక ప్రత్యేక స్థానాన్ని అలంకరించుకుంది. దెబోరా ప్రవక్తి దేవునికి మానవులకు మధ్యవర్తి. దైవ వాక్కును ప్రచురించిన స్త్రీ. అంతటి ఉన్నత స్థాయిలో ఉన్న ఈమె ప్రేమతో ప్రజల్లో స్పృహ, జ్ఞానము, దైవ సంబంధిత అవగాహన కలిగేలా చేసింది. దాసత్వపు కాడి తొలగించేందుకు అది అనుకూల సమయమని తెలుసుకొనింది దెబోరా. ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం. ధర్మమును ఆచరించు వారికి కీడేమియు సంభవింపదు, సమయము వచ్చుననియు న్యాయము జరుగుననియు జ్ఞానులు మనసున తెలుసుకొందురు. దైవ కార్యానికి అనుకూల సమయాన్ని పసిగట్టడమే కాక వాళ్ళ విమోచనార్థము వినియోగించుకునే పద్ధతిని కూడా ఊహించగలిగింది. ఆరు ఏడు వచనాలు చదువుకుందాం. ఆమె నఫ్తాలి కాదేశులో నుండి అబీనోయాము కుమారుడైన బారాకును పిలువనంపించి అతనితో ఇట్లనెను, నీవు వెళ్ళి నఫ్తాలీయులలోను జెబూలూనీయులలోను పదివేల మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించుము. నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదనని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చి యుండలేదా?
అని దెబోరా చెప్పగా. దైవ నడిపింపు ప్రకారము దెబోరా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేది. ఆమె నాయకత్వానికి ఒక రూపు, సంతృప్తి ఉన్నాయి. ప్రజ్ఞా పాటవాలతో, వివేకముతో, త్యాగపూర్వకముగా తన కార్యాల్ని ఆచరణలో పెట్టింది. సమయము ఆసన్నమైంది. కార్యసాధనకు మరో వ్యక్తి అవసరము. జ్ఞానము, యుక్తి రెండింటినీ వినియోగించి బారాకును సంప్రదించడం మంచిదని నిర్ణయించుకుంది. బారాకుకు పై స్థానంలో ఉన్నట్టు ఆమె ప్రవర్తించలేదు. పైగా అతని తర్వాత స్థానాన్ని కోరుకొని తనను తాను తగ్గించుకుంది. వీళ్ళిద్దరూ దైవ నాయకత్వం క్రిందికి వచ్చారు. దైవ చిత్తానుసారమైన జీవితం గడుపుతూ తన సొంత ఘనత విషయమైన కోరికను చంపుకుంది. ఇతరులను ప్రోత్సహిస్తూ నాయకత్వాన్ని ఆచరణలో పెట్టింది. పూర్వము తన ప్రజల్ని వాళ్ళు సమస్యల నుంచి విముక్తుల్ని చేసిన దేవుని ఆమె ఎన్నడూ సందేహించలేదు. దెబోరా బారాకుతో, వాళ్ళ సంఖ్యను చూచి భయపడవద్దు. దైవ దృష్టిలో మన శత్రువు ఇప్పటికే ఓడింపబడ్డాడు. యాబీను సైన్యము, యుద్ధరథాలు దేవుని ముందు ఏమీ కావు. ఆయన నీ నుంచి కేవలము విశ్వాసాన్ని కోరుతున్నాడు అని ప్రోత్సహించింది. దెబోరా ప్రదర్శించిన యుక్తిగల ఆధ్యాత్మిక నాయకత్వము బారాకును ఉద్రిక్తుణ్ణి చేసింది. అంతకు ముందు కంటే ఇప్పుడు బలిష్ఠుడైనట్టు భావించాడు. దెబోరా వల్లనే ఈ సవాలును ఎదుర్కొనే ధైర్యాన్ని పొందాడు. ఆమె అతనితో ఉంటే చాలు, దేవుడే తన శత్రు సైన్యములతో పోరాడుతాడనే దృఢ నమ్మకము అతనిలో కలిగింది. యుద్ధములో బలమైన నాయకుడిగా నిలిచాడు. అతడు విశ్వాస వీరుల్లో లెక్కింపబడ్డాడు. దేవుని కోసము వీరుడయ్యేందుకు బారాకుకు దెబోరా సహాయపడింది. అయినా వాళ్ళిద్దరిలో ఎవ్వరూ తమ గొప్పతనాన్ని గూర్చి పోటీ పడలేదు. దైవ పథములో వాళ్ళు సాధనాలుగా వాడబడ్డారు. స్త్రీ పురుషులుగా వాళ్ళిద్దరూ కలిసి దైవాజ్ఞను శిరస వహించి నెరవేర్చారు. దేశ క్షేమం కోసము ఇరువురు ఒకరినొకరు సహకరించుకున్నారు. హెబెరు భార్య యాయేలు ద్వారా తమకు విముక్తి కలుగుతుందని, అది దైవ ప్రణాళిక అని కూడా వాళ్లకు తెలుసు. దెబోరా, బారాకులిద్దరూ ఒకే వ్యక్తిగా పోరాడారు. ఇద్దరు ఎఫ్రాయిము నుండి యాబీను ప్రాంతము కాదేషు చేరుకున్నారు. అక్కడ బారాకు సైనికుల్ని ఎన్నుకున్నాడు. సైన్య సమకూర్పు తర్వాత దెబోరా, బారాకులు ఇద్దరు తాబోరు పర్వతమెక్కి క్రింది భాగాన ఇశ్రాయేలు మైదానంలోనున్న శత్రు సైన్యాన్ని వాళ్ళు చూచినారు. పద్నాలుగో వచనం చదువుకుందాం. దెబోరా, లెమ్ము, యెహోవా సిసెరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే, యెహోవా నీకు ముందుగా బయలుదేరును గదా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు ఆ పదివేల మంది మనుషులను వెంటబెట్టుకుని తాబోరు కొండ మీద నుండి దిగి వచ్చెను. ఎడతెగని సహకారముతో దెబోరా నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా, నాయకురాలుగా మిగిలిపోయింది. యుద్ధ దినము రానే వచ్చింది. ఆమె ద్వారా అప్పుడు దేవుడు తన చిత్తము తెలియజేశాడు. లే, యెహోవా దేవుడు ఈరోజు సిసెరాను నీ వశము చేస్తాడు అని బారాకును పురికొల్పింది. మరి ఎక్కువ ప్రోత్సాహంతో బారాకు దెబోరా ఆజ్ఞను పాటించాడు. నీ ప్రభువు నీ ముందు వెళ్ళలేదా? సిసెరాను చూచి భయపడవద్దు. ఈ యుద్ధము నీకు సిసెరాకు జరగడం లేదు. దేవుడే సిసెరాతో యుద్ధం చేస్తాడు. యుద్ధ ఫలితము యుద్ధ ఆరంభానికి ముందే తెలిసిపోయింది. విజయము దేవునిదే. నీ పక్షముగా దేవుడు పోరాడుతాడు అని బారాకును ప్రోత్సహించింది. పదివేల సైనికులతో బారాకు శత్రు సైన్యాన్ని వెంటాడి సైనికులందరినీ వధించాడు. అంతా పోగొట్టుకున్న సిసెరా రథము దిగి పారిపోవడానికి ప్రయత్నించాడు. యాయేలు చేతిలో పడిపోయి చనిపోయాడు. ఇదంతా దెబోరా చెప్పినట్లే జరిగింది. మళ్ళీ ఇశ్రాయేలు ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తున్నారు. సాధారణ జీవనము స్థిరపడింది. ప్రజల జీవితము ఫలవంతమై ఆనందదాయకంగా మారింది. ఓ స్త్రీని నాయకురాలుగా మనం చూస్తున్నాం. ఒకే పతలో దేవుడు ఎప్పుడు పనులు చేయడు. ఆయన ఎంపిక ప్రకారము సాధనాలుగా వాడబడేందుకు ఇష్టపడే ప్రజల కోసము ఆయన కనిపెడుతున్నాడు. దెబోరా హద్దు మీరి అధికారము చెలాయించలేదు. బాధ్యతలకు అనుగుణంగా జీవించింది. వివిధ రకాల కార్యాలను సమర్థవంతంగా ఆచరణలో పెట్టింది. తీవ్రమైన ఆధ్యాత్మిక శక్తితో ఆమె తన ప్రజలకు దైవ శాసనాల్ని హెచ్చరికలుగా ఇచ్చింది. యుద్ధము చేసే విషయంలో కూడా ఆమె విలువైన సూచనలు ఇచ్చింది. ఇంత గొప్ప సామర్థ్యము, ప్రజ్ఞా పాటవాలు మానవ సంబంధమైనవి కావు. దేవుడే తనకు ఈ సామర్థ్యాన్ని ప్రసాదించాడన్న విషయం ఆమెకు తెలుసు. ప్రతి విషయంలో దేవుడే ఆమెను నడిపించాడు. దెబోరా విజయ గీతిక ఆమెలో ఉన్న దైవ శక్తిని వర్ణిస్తుంది. ఐదో అధ్యాయంలో రాజులారా, యువరాజులారా, ఇశ్రాయేలు దేవుడు యెహోవాను గూర్చి నేను పాడుతాను అంటూ దెబోరా ఆలపించింది. ఆ తర్వాత బారాకు కీర్తన ఆరంభమవుతుంది. యెహోవాను ప్రేమించే వాళ్ళు శక్తివంతమైన సూర్యునిలా ప్రకాశిస్తారని బారాకు గీతిక చివరి భాగంలో వర్ణింపబడింది. దెబోరా జీవితము మిరుమిట్లు కొల్పే శక్తివంతమైనది. తన కోసం ఘనత కావాలని దెబోరా ఎప్పుడూ కోరుకోలేదు. ఆమె నాయకత్వం వహించేదాకా ఇశ్రాయేలులను నడిపించే నాయకులు ఎవ్వరూ లేరని ఆమె నిశ్చయముగా తెలుసుకొనింది.
తల్లి తన పిల్లల విషయంలో ఎలాంటి శ్రద్ధను ప్రదర్శిస్తుందో అలాంటి శ్రద్ధ ఇశ్రాయేలు ప్రజల క్షేమం కోసము ప్రదర్శిస్తుంది. మనము కూడా మన కుటుంబంలో క్షేమం కోసము బాధ్యత గల నాయకత్వం కలిగి ఉండాలి. భర్తను తక్కువ చేసి భార్య గొప్పదానిగా ఉండాలని కాదు, కానీ సృష్టి ఆరంభం నుండి స్త్రీ పురుషులు వివాహ బంధం ద్వారా ఏకమై భూమి మీద ఆయన ఆజ్ఞలను నెరవేర్చాలని దేవుని ఏర్పాటు. పురుషునితో సమానముగా అతనితో భాగస్వామిగా ఉండేందుకు స్త్రీ సృష్టింపబడింది. ఈ విధంగా స్త్రీ పురుషునికి సాటి అయిన సహాయంగా ఉంటుంది. స్త్రీ పురుష సహవాసము కేవలము వివాహము ద్వారానే నెరవేరుతుంది. ఐకమత్యముతో స్త్రీ పురుషులు దైవాజ్ఞను పాటించినప్పుడు కుటుంబము వర్ధిల్లుతుంది, సమాజము వర్ధిల్లుతుంది. చిన్ని ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవ, మీకే స్తుతి స్తోత్రాలు నాయనా. అవును తండ్రి దేవా, ఇదిగో దెబోరా విషయంలో నైనా తండ్రి దేవా, ఒక స్త్రీని మీరు ఎన్నుకొని నైనా తండ్రి అయ్యా ఇశ్రాయేలు ప్రజలను ఆధ్యాత్మికంగా నడిపించేందుకు నైనా తండ్రి దేవా, వారిని శత్రువుల బారి నుండి తప్పించేందుకు కూడా నైనా తండ్రి ఒక స్త్రీని మీరు ఎన్నుకున్నారు నాయనా. అవును తండ్రి దేవా, ఇదిగో నైనా ఒక స్త్రీ తన కుటుంబ బాధ్యతలను నైనా, ఇదిగో ప్రజల బాధ్యతలను, సమాజ బాధ్యతలను నైనా, దేశం యొక్క బాధ్యతలను ఆమె ఏ రీతిగా నెరవేర్చిందో మా ముందు ఉంచినారయ్యా. అవునయ్యా, అందులో బట్టి మీకు స్తోత్రాలు. మేము కూడా నాయనా తండ్రి ఇదిగో నాయనా స్త్రీలమైన మేము మా కుటుంబంలోను చక్కదిద్దుకునే విషయంలో, సమాజాన్ని చక్కపరిచే విషయంలో నైనా మా వంతు బాధ్యతగా నైనా మేము వ్యవహరించుటకు నైనా మీ కృపను మాకు అనుగ్రహించుమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థించి స్తుతించి వేడుకొని పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.